రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. మనం ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో విజయవాడలో తలపెట్టిన కొత్త ఫ్లైఓవర్ గురించి అయితే మనం తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు మనం బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ దిగుతున్నాం. మనకి ఎదురుగున్న రైట్ సైడ్లో నో హోటల్ కూడా కనిపిస్తుంది. మనం మహానాడు రోడ్ సిగ్నల్ వైపు అయితే వెళ్తున్నాం. అసలు విజయవాడలో కొత్తగా ప్రారంభించే ఆ ఫ్లైఓవర్ ఎక్కడి నుంచి ప్రారంభిస్తున్నారు, దాని ఉపయోగాలు ఏంటి, దాన్ని ఎంత దూరం వరకు నిర్మిస్తున్నారు, దానివల్ల ఎక్కడెక్కడ ట్రాఫిక్ సమస్య తప్పుతుంది, ఎన్ని వరుసల్లో నిర్మిస్తున్నారు, ఎంత బడ్జెట్తో నిర్మిస్తున్నారు, దానికి భూసేకరణ ఏమైనా అవసరం ఉందా ఏంటి అనేది పూర్తి వివరాలన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ నిర్మించిన తర్వాత బెంజ్ సర్కిల్ దగ్గర, నిర్మలా కాన్వెంట్ సిగ్నల్ దగ్గర, రమేష్ హాస్పిటల్ దగ్గర ట్రాఫిక్ ఇబ్బందులు అయితే లేకుండా చాలా చక్కగా ప్రయాణం అయితే జరుగుతుంది. ఫ్లైఓవర్ మీద నుంచి వెళ్ళే వాళ్ళకి కావచ్చు, కింద వెళ్ళే వాళ్ళకి కూడా చాలా వరకు ట్రాఫిక్ అయితే తగ్గిపోయింది. కానీ అసలు సమస్యల ఎక్కడ వచ్చిందంటే మొత్తం వెహికల్ అన్నీ కూడా వచ్చి మహానాడు రోడ్డు సిగ్నల్ దగ్గర చాలా పెద్ద మొత్తంలో ట్రాఫిక్ జామ్ అయితే అవుతుంది. అది ఎంత వరకు ఉంటుంది అంటే బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ సగం వరకు కూడా చాలా సందర్భాల్లో, అంటే మనకి మార్నింగ్ టైము ఈవినింగ్ టైము మనకి ట్రాఫిక్ రద్దీ ఎక్కువ ఉంటుంది. మార్నింగ్ కన్నా కూడా ఈవినింగ్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మహానాడు సిగ్నల్ దగ్గర నేను వచ్చేటప్పటికి ఉదయం పదకొండున్నర అయింది కాబట్టి అంత ట్రాఫిక్ లేదు. కానీ అది ఉదయం సాయంత్రం అయితే చాలా పెద్ద మొత్తంలో ఉంటుంది. సాయంత్రం అయితే ఒక్కొక్కసారి నరకం కళ్ళ చూసే పరిస్థితి కూడా ఉంటుంది. ఈ ట్రాఫిక్ ఇబ్బందులకి చెక్ పెట్టాలన్న ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఏడు కిలోమీటర్ల దూరం నాలుగు వరుసల్లో ఫ్లైఓవర్ నిర్మించాలి అని ఆరు వందల అరవై తొమ్మిది కోట్లతో నిర్మించాలని ఏర్పాట్లు అయితే చేయడం అయితే జరుగుతుంది. దానికి తగ్గట్టుగానే ప్లానింగ్ కూడా సిద్ధం చేయడం అయితే జరుగుతుంది. ఆ రోడ్డు అంటే ఆ ఫ్లైఓవరు మనకి మహానాడు రోడ్ సిగ్నల్ అంటే ఇప్పుడు మనం ఉన్న సిగ్నల్ దగ్గర నుంచి ప్రారంభమై నిడమానూరు వరకు నిర్మించడం అయితే జరుగుతుంది. ఈ క్రమంలో వెళ్ళి సిగ్నల్స్ ఏముంటాయి, ఎక్కడ ఇబ్బందులు ఉంటాయి, ఎక్కడ ఎలా ఉంటుంది, అసలు ఆ నిర్మాణం వస్తే జరిగే ప్రయోజనాలు ఏంటి అనే మొత్తం డీటెయిల్స్ అయితే మనం ఈ వీడియోలో అయితే చూద్దాం. ఇప్పుడు మనం చూస్తున్న రోడ్డు అంతా కూడా కొంచెం విశాలంగా కనిపిస్తుంది. ఇది మనం రామవరప్పాడు అంటే మహానాడు సిగ్నల్ దగ్గర నుంచి రామవరప్పాడు వెళ్ళేదారి. ఇక్కడ మన లెఫ్ట్ సైడ్ చూస్తే వైట్ కలర్ గీత తర్వాత మనకి ఒక ఆటో వెళ్తుంది, ఇబ్బంది లేకుండా వెళ్ళిపోతుంది. కానీ రామవరప్పాడు రింగ్ దాటిన తర్వాత పరిస్థితి ఏంటంటే చాలా ఘోరంగా ఉంటుంది. ఇంత ఖాళీ అనేది బస్సు ఆగడానికి కావచ్చు, లేదంటే ఏదైనా వెహికల్ నిలబడడానికి కూడా ఆస్కారం లేకుండా ఉంటుంది. వాటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఈ ఫ్లైఓవర్ని అయితే నిర్మించాలని చెప్పని ప్రభుత్వం నిర్ణయించడం అయితే జరిగింది. దానికి గాను ఆరు వందల అరవై తొమ్మిది కోట్లు ఖర్చు అవుతుంది. కానీ భూసేకరణ మాత్రం ఎటువంటి అవసరం లేకుండా డివైడర్ మధ్యలో ఫిల్లర్ని నిర్మించాలని చెప్పని నిర్ణయం అయితే చేయడం జరిగింది. పైన నాలుగు వరుసల్లో మనకి వెళ్ళడానికి రెండు, రావడానికి రెండు, ఇలాగ మొత్తం నాలుగు వరుసల్లో నిర్మాణం అయితే ఫ్లైఓవర్ నిర్మాణం పూర్తి చేసుకోవడం జరుగుతుంది. దానికైతే ఒక రెండు సంవత్సరాల వరకు టైం పడుతుంది అన్న ఒక అంచనా అయితే ఉంది. అది పెరగవచ్చు, తగ్గొచ్చు.
నిర్మాణం పొడవు మాత్రం ఏడు కిలోమీటర్ల వరకు ఉంటుందని చెప్పని ఇప్పటి వరకు వార్తల్లో వచ్చిన సమాచారం. మనం ఆల్రెడీ అంటే ఆ నిర్మాణం ఫ్లైఓవర్ నిర్మాణం అందుబాటులోకి వస్తే మహానాడు రోడ్ సిగ్నల్ని అయితే మనం క్రాస్ చేస్తాం. క్రాస్ చేసిన తర్వాత తర్వాత మనం వచ్చేది రామవరప్పాడు రింగ్. ఇక్కడ నుంచి రోడ్డు ఇప్పుడున్న రోడ్డు అయితే చాలా అంటే చాలా ఇరుగ్గా ఉంటుంది. ఇంతకు ముందే నేను చెప్పాను. ఇప్పుడు మనం రామవరప్పాడు రింగ్కి వస్తున్న మహానాడు రోడ్ సిగ్నల్ దగ్గర నుండి ఇక్కడ మనకి చాలా అంటే చాలా ఇబ్బంది లేకుండా రోడ్డు వెడల్పుగా, పక్కన కూడా ఇంకొక వెహికల్ వెళ్ళి అంటే ఈ రెండు లైన్లు కాకుండా అదనంగా ఒక అర లైన్ లాగా లేదంటే బస్సు ఆపుకునే ప్లేస్ ఉండేలా కూడా కొన్ని సందర్భాల్లో కొన్ని ప్రాంతాల్లో అయితే ఉంటుంది. కానీ ఇక్కడైతే ఈ రామవరప్పాడు రింగ్ దాటిన కాడి నుంచి చాలా అంటే చాలా ఇరుగ్గా రోడ్డు అయితే ఉంటుంది. ఇక్కడ నేను
జై శ్రీరామ్,
వీడియోనైతే అంటే ట్రాఫిక్ని కూడా ఏం చూపిస్తామన్న ఉద్దేశంలో వీడియోనైతే కట్ చేయడం అయితే జరిగింది. ఇది కొంచెం లెంతీగా ఉండొచ్చు, కానీ ఈ సిగ్నల్స్ ఏమేం క్రాస్ అవుతున్నాం, ఎంతవరకు మనం ఈ ట్రాఫిక్ సిగ్నల్ తప్పించుకుంటున్నాం అనే విషయం తెలియడం కోసం ఆఖరి వరకు వీడియో చూసినట్లయితే మీకు చాలా చక్కగా అయితే అవగాహన ఏర్పడ్డా అవకాశం ఉంటుంది.
జై శ్రీరామ్.
ఎందుకంటే ఇక్కడ ఫ్లైఓవర్ ఎందుకని కొంతమంది కామెంట్లు చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళ కోసం నేను పూర్తిగా చూపించాలి అంటే అటువంటిది అనుమానం కావచ్చు, ఇంకోటి ఏదైనా కావచ్చు, వాళ్ళ అనుమానాలు క్లియర్ చేయాలన్న ఉద్దేశంలో అయితే నేను వీడియోని అయితే స్పష్టంగా అయితే చేయడం జరిగింది. ఇప్పుడు మనం మహానాడు రోడ్డు దాటిన తర్వాత మనకి కొంచెం దూరానికి రామవరప్పాడు సిగ్నల్ అయితే వచ్చింది. జస్ట్ అక్కడి నుంచి అర కిలోమీటర్ కూడా రాకుండా ఇక్కడ మనకి ఇన్నర్ బైపాస్ లాంటిది ఒకటి ఉంది కదా లోపల, అది ఇన్నర్ రింగ్ రోడ్ అనుకోవచ్చు, బైపాస్ రోడ్ అనుకోవచ్చు. అక్కడి నుంచి ఇనోటెల్ హోటల్ పక్క నుంచి మనకు బైపాస్ రోడ్ వస్తుంది. అక్కడి నుంచి వెహికల్ వచ్చి ఇక్కడ యూటర్న్ అయితే తీసుకుంటే ఆటో నగర్కి వెళ్ళే కావచ్చు, చెన్నై వెళ్ళే కావచ్చు, ఇక్కడికి వచ్చి యూటర్న్ తీసుకున్నప్పుడు మళ్ళీ ట్రాఫిక్ జామ్, జస్ట్ అర కిలోమీటర్ కూడా రాకుండా ట్రాఫిక్ జామ్ అనేది మనకి ఇక్కడ ఏర్పడుతుంది. అంటే ఇది కూడా మనకి ఈ ఫ్లైఓవర్ అందుబాటులోకి రావడం వల్ల చాలా చక్కని పరిష్కారం అనేది ఎయిర్పోర్ట్కి వెళ్ళే వాళ్ళు కావచ్చు, లేదంటే ఏలూరు హనుమాన్ జంక్షన్ ఆ ప్రాంతాలకు వెళ్ళే వాళ్ళు కావచ్చు, చాలా చక్కగా ప్రయాణం అయితే చేయొచ్చు ఎటువంటి ఇబ్బంది లేకుండా. హైదరాబాద్లో మనకి already P V Narasimha Rao express way అయితే ఉంది. అది ఎయిర్పోర్ట్కి వెళ్ళడం కోసం చాలా చక్కగా అయితే నిర్మించడం జరిగింది. అది చాలా అద్భుతంగా అయితే అక్కడ ప్రజలకు సేవలు అందిస్తుంది. అలాంటి ఒక ఫ్లైఓవర్ రావాలి అన్న ఉద్దేశంలోనే ఈ ఫ్లైఓవర్ని నిర్మించడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనం ఈ సిగ్నల్ క్రాస్ చేసాము అనుకుంటే మనకు ముందుకు వెళ్ళగానే ప్రసాదం బోర్డు అయితే వస్తుంది. అక్కడికి రామవరప్పాడు రైల్వే స్టేషన్కి వెళ్ళే వాళ్ళు కావచ్చు, లేదంటే ఆ చుట్టుపక్కల ప్రాంతాలు ఉన్న వాళ్ళు పెద్ద మొత్తంలో ఇక్కడ రోడ్ క్రాస్ చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ మనం రైట్ సైడ్ చూస్తూ ఉంటాం. అలాగా పెద్ద మొత్తంలో సాయంత్రం పూటలు జనం రావడం, లేదంటే ఇక్కడ షాపులు మనకి లెఫ్ట్ సైడ్ లో ఉన్న షాపుల దగ్గర ఆటోలు కావచ్చు, కార్లు కావచ్చు ఆపేయడం. ఆల్రెడీ ఇక్కడ చూసారు, ఇక్కడ ఇందాక నేను మీకు కరెక్ట్గా చూడండి అని చెప్పని నేను చెప్పాను. లెఫ్ట్ సైడ్ గీత, ఆ వైట్ గీతకి అవతల ఎంత ప్లేస్ ఉంది, ఒక కార్ ఆపొచ్చు, ఒక ఆటో ఆపొచ్చు, కొన్ని సందర్భాల్లో బస్సు ఆపి లాగా ఉన్నాయి. కానీ ఇక్కడ చూడండి, కనీసం ఒక బైక్ ఎట్టే స్పేస్ కూడా స్పష్టంగా లేదు. ఇలాగా ఎవరైనా టెంపో ట్రావెలర్లు కావచ్చు, బస్సులు కావచ్చు, ఏదన్నా ఆపిన ఆర్టీసీ బస్సులు లాంటివి కూడా ఒక పంచర్ అయినా, అంటే ఆర్టీసీ బస్సులే పంచర్ అవుతాయని కాదు, ఏదన్నా ఒక వెహికల్ పంచర్ అయ్యింది అంటే కనుక పెద్ద మొత్తంలో ట్రాఫిక్ జామ్ అయ్యి, లేదంటే ఒక ఊరేగింపు కావచ్చు, లేదంటే చిన్నది ఏదైనా కూడా జరిగినా కూడా చాలా పెద్ద మొత్తంలో ట్రాఫిక్ జామ్ అనేది ఈ రోడ్లో అవ్వడం అయితే జరుగుతుంది. దాని ద్వారా ఎయిర్పోర్ట్కి ఫ్లైట్కి వెళ్లే వాళ్ళు కావచ్చు, లేదంటే ఏలూరు, తాడేపల్లిగూడెం అటువంటి ప్రాంతాలకు వెళ్లే వాళ్ళు కూడా చాలా అంటే చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ ట్రాఫిక్ జాము అంటే ఒక రోజున నేను ఈ రోడ్లో ప్రయాణం చేస్తున్నప్పుడు ఇక్కడ ఏపీ సీట్స్ అని చెప్పి ఒక బోర్డింగ్ అయితే కనిపిస్తూ ఉంటుంది లెఫ్ట్ సైడ్ లో. అక్కడ ఒక టైర్ పంచర్ అయింది ఆర్టీసీ బస్కి. అక్కడ అన్ని కూడా వెహికల్ అన్ని కూడా సింగిల్ లైన్ లో వెళ్ళాలి. ఆ సింగిల్ లైన్ లో వెళ్లాల్సి వచ్చినప్పుడు ఇక్కడ రామవరప్పాడు సిగ్నల్ దగ్గర నుంచి అన్ని రెండు లైన్లో వస్తున్నాయి. అక్కడ నుంచి లెఫ్ట్ లో ఉన్న వెహికల్ అన్ని కూడా రైట్ కి రావాలి. ఈ క్రమంలో చాలా పెద్ద ట్రాఫిక్ జామ్ అయితే ఏర్పడింది. ఇంచు టు ఇంచు లెక్క పెట్టుకుంటున్నంత ఇదిగా ట్రాఫిక్ జామ్ అయితే ఉండడం వల్ల చాలా అంటే చాలా ఇబ్బంది పడే పరిస్థితి. ఇటువంటిది మచ్చు తునకలు మాత్రమే నిత్యం ఈ రోడ్లో తిరిగే వాళ్ళకి తెలుసు ఎంత ఇబ్బంది పడుతున్నాం మనం ఈ రోడ్లో ట్రాఫిక్ దాటడానికి అని చెప్పని. ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ ఇంకొక సిగ్నల్ లాంటిది ఏదో వస్తుంది. ఇక్కడ శక్తి కళ్యాణ మండపం అని చెప్పనొచ్చు. ఇక్కడ లోపల నుంచి పెద్ద పెద్ద గోడౌన్స్ లాంటివి అన్నీ ఉన్నాయి. వివిధ కంపెనీలు స్టోర్ చేసుకోవడానికి ఒక స్టోరేజ్ పాయింట్ లాంటివి ఉన్నాయి. అక్కడ లారీలు అనేవి తిరుగుతూ ఉంటాయి. అటు నుంచి ఇటు వచ్చి అడ్డంగా తిరిగినప్పుడు చాలా పెద్ద మొత్తంలో ట్రాఫిక్ జామ్ అయితే అవుతుంది. ఎందుకంటే ఒక లారీ తిరుగుతుంది అని చెప్పని అనుకుంటే లెఫ్ట్ లో ఉన్న రోడ్ని క్లియర్ క్లియర్గా అడ్డగిస్తుంది, రైట్ లో ఉన్న రోడ్ను కూడా క్లియర్గా అయితే అడ్డగించడం అయితే జరుగుతుంది. దానివల్ల రెండు వైపులా ట్రాఫిక్ జామ్. ఎందుకంటే ఇంకోటి ఏంటంటే మన వాళ్ళు కొంచెం కొంచెం సంయమనం పాటిస్తే ట్రాఫిక్ జామ్ అయితే అవ్వదు. కానీ మన వాళ్ళు అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు దూరేసి చేసేసి మొత్తం మీద కన్ఫ్యూజ్ చేసి ట్రాఫిక్ జామ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి పెద్ద మొత్తంలో ట్రాఫిక్ జామ్ అయితే మనకి అనేక సందర్భాల్లో ఏర్పడడం అయితే జరుగుతుంది. నా అభిప్రాయం అయితే మన భారతదేశంలో అవన్నీ కూడా పక్కన పెట్టేస్తే మన ఆంధ్రప్రదేశ్లో ట్రాఫిక్ జామ్ అనేది అవ్వదు, మన వాళ్ళే చేస్తారనేది నా అభిప్రాయం. అదే సందర్భంలో మీరు కూడా చాలా చోట్ల గమనించవచ్చు. ఎందుకంటే అడ్డదిడ్డంగా రావడం వల్ల మాత్రమే అవుతుంది. కొన్ని సందర్భాల్లో అక్కడ ఒక సింగిల్ రోడ్డు ఉంటుంది, వెళ్ళే వాళ్ళు రైట్ వెళ్తారు, వచ్చే వాళ్ళు లెఫ్ట్లో వస్తూ ఉంటారు. అంటే మనకి రైట్ సైడ్ నుంచి ఆపోజిట్లో వస్తూ ఉంటాయి, మనం వెళ్ళేది లెఫ్ట్ సైడ్ వెళ్తూ ఉంటాం. అటు ఇటు కూడా కమ్మేస్తూ ఉంటారు. దీన్ని మనం ఎక్కువగా రైల్వే లెవెల్ క్రాసింగ్ దగ్గర మనం గమనించవచ్చు. అక్కడ అవతల గేటు అవతల జనం ఉంటారు, యువతలో ఉంటారు. వాళ్ళు ఫుల్గా కమ్మేస్తారు, వీళ్ళు ఫుల్గా కమ్మేస్తారు. గేట్ ఎత్తిన తర్వాత కన్ఫ్యూజ్ అయిపోయి అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు వచ్చి చాలా ఇబ్బంది పడతారు. లెవెల్ క్రాసింగ్ అయితే చేయడం జరుగుతుంది. ఇటువంటి ఉదాహరణలు మనం కోకొల్లలుగా అయితే చూడొచ్చు. మనం ఈ విషయాలన్నీ కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మన దారిలో మనం వెళ్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ ఆతృత ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు వెళ్ళడం వల్ల ప్రమాదాలు కూడా ఎక్కువ మొత్తంలో అయితే జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మనమైతే ఎన్కేపాడు దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది. ఎన్కేపాడు అనేది ఈ రోడ్డు అంతా కూడా వంద అడుగుల రోడ్డు అని చెప్పని అంటూ ఉంటారు. అక్కడ రైట్ సైడ్లో ఇక్కడ నుంచి మనకి తాడిగడప వరకు వెళ్ళడానికి రోడ్డు అయితే వంద అడుగుల రోడ్డు ఉంటుంది. అదేవిధంగా కొత్త ఆటో నగర్, కానూరు ఆటో నగర్ కూడా వెహికల్ అయితే వెళ్ళడం జరుగుతుంది. ఈ లారీల గురించి కూడా ఇక్కడ పెద్ద మొత్తంలో ట్రాఫిక్ జామ్ అనేది ఏర్పడడం అయితే జరుగుతుంది. మనం ఎప్పుడూ చెప్పుకున్నట్టే సాయంత్రం సమయంలో సాయంత్రం సమయంలోనే ఎందుకు అవుతుందంటే మనకి ఆఫీసుల నుంచి వచ్చేవాళ్ళు, స్కూల్ నుంచి వచ్చేవాళ్ళు, అదేవిధంగా షాపింగ్ నిమిత్తం అంటే ఇంటి నుంచి షాపింగ్ నిమిత్తం కూడా వెళ్ళే వాళ్ళు ఎక్కువ మంది సాయంత్రం మాటలు అయితే వెళ్తూ ఉంటారు. ఆఫీస్ నుంచి మీరు అలాగ వచ్చేయండి, మేము ఎలాగ వచ్చేస్తామని చెప్పని వెళ్తూ ఉంటారు. సో దాని గురించి మనకి పెద్ద మొత్తంలో ట్రాఫిక్ జామ్ అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఇప్పుడు మనకి రైట్ అయితే మనకి ఎన్కేపాడు నుంచి వంద అడుగుల రోడ్డు మీదుగా తాడిగడప వరకు అయితే వెళ్ళొచ్చు. అక్కడ నుంచి మళ్ళీ మచిలీపట్నం రోడ్డుకి అయితే ఆ రోడ్ కనెక్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. ఈ రోడ్డు ఇక్కడ నుంచి కొంచెం రోడ్డు అయితే కొంచెం విశాలంగానే ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. చూస్తే మనకి పక్కన పార్కింగ్లో ఉన్న వెహికల్ అన్ని కూడా చూడొచ్చు, రెస్ట్ ఏరియా కింద వస్తుంది. కానీ ఎన్కేపాడు నుంచి రామవరప్పాడు వరకు మాత్రం చాలా ఘోరంగా అయితే ఉంటుంది. మేము ఎప్పుడు కూడా ప్రయాణం చేసినప్పుడు ఈ ప్రాంతం దాటితే చాలరా బాబు అనిపించే పరిస్థితులు చాలా అంటే చాలానే ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ వరకు చాలా అంటే ఇబ్బందిగా ఉంటుంది. సో మనం మొత్తం మీద మనం మాట్లాడుకుంటే మహానాడు సిగ్నల్ మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అదేవిధంగా రామవరప్పాడు సిగ్నల్ తర్వాత రామవరప్పాడు సిగ్నల్ దాటిన తర్వాత వెంటనే మళ్ళీ ఇంకొక సిగ్నల్ అయితే యూటర్న్ అయితే ఉంటుంది. ఆ తర్వాత మనకి శక్తి కళ్యాణ మండపం దగ్గర ఉంటుంది. తర్వాత ఇంకొక కళ్యాణ మండపం దగ్గర ఇంకో చిన్న యూటర్న్ లాంటిది అయితే ఉంటుంది వెహికల్ వెళ్ళడానికి. తర్వాత ఎన్కేపాడు, ఎన్కేపాడు తర్వాత ఇదిగో నిడమానూరు సిగ్నల్కి అయితే మనం వస్తాము. మొత్తం మీద ఏడు క్రాసింగ్లను అయితే తప్పించుకుని చాలా అద్భుతంగా ఏడు కిలోమీటర్ల పాటు బ్రిడ్జ్ నిర్మాణం జరుపుకుంటే కనుక చాలా అంటే చాలా ఇబ్బంది లేకుండా, అంటే కింద వెళ్ళే వాళ్ళకి ఇబ్బంది ఉండదు, పైనుంచి వెళ్ళే వాళ్ళకి కూడా ఇబ్బంది లేకుండా నాలుగు వరుసల్లో ఏడు కిలోమీటర్లు ఫ్లైఓవరు ఆరు వందల అరవై తొమ్మిది కోట్లతో నిర్మాణం అయితే జరుగుతుంది. ఇదే ఆఖరి సిగ్నల్గా అయితే మనం చెప్పుకోవచ్చు నిడమానూరు దగ్గర. నా అనుమానం అయితే ఒకటి ఉంది, ఈ సిగ్నల్కి ముందు దిగుతుందా, ఈ సిగ్నల్ తర్వాత దిగుతుందా అనేది ఒక అనుమానం కూడా ఉంది. ఎందుకు అంటే ఈ సిగ్నల్ తర్వాత మనకి ఏలూరు కెనాల్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఏలూరు కెనాల్ దాటిన తర్వాత దిగుతుందా, లేదంటే ముందు దిగుతుందా, లేదంటే సిగ్నల్కి ముందు దిగుతుందా అనేది ఒక చిన్న కన్ఫ్యూజన్ అయితే నాకుంది. అదైతే పూర్తిగా ప్లాన్ అయితే సిద్ధం చేసిన తర్వాత అయితే మనకి చాలా స్పష్టంగా అయితే అర్థం అవడానికి అయితే అవకాశం ఉంటుంది. నేను చెప్పాను కదా ఏలూరు కెనాల్ అనేది ఈ కెనాల్ ముందే దిగవచ్చు నా అభిప్రాయం అయితే. ఎందుకంటే మనం ఒక కిలోమీటర్ కదా అని చెప్పి పెంచుకుంటే ఇంకో వంద కోట్ల పైన పెరుగుతుంది కాబట్టి దీనికి ముందే దిగేయడానికి అవకాశం అయితే ఉంది. ఏదేమైనా కూడా ఆ ఫ్లైఓవర్ త్వరగా నిర్మాణం పూర్తి చేసుకోవాలని, ఎందుకంటే ఇంకా ప్రారంభం కాలేదు, ఆ ప్లాన్లు సిద్ధం కావాలి, ఆ నిర్మాణం పూర్తి అయ్యేటప్పుడు కూడా చాలా అంటే చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది ఇక్కడ ట్రాఫిక్. దానికి అనుగుణంగానే ప్లాన్లు ఇవన్నీ సిద్ధం చేసుకుంటున్నారు. ఆ ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఏం చేయాలనేది. వెస్ట్ బైపాస్ రోడ్డు ఓపెన్ అయిన తర్వాత ఇటుగా వచ్చే లారీలు సంఖ్య తగ్గుతుంది కాబట్టి రెండు వేల ఇరవై ఐదు మార్చి తర్వాతే దీనికి సంబంధించిన పనులు ప్రారంభమయ్యే అవకాశం అయితే ఉంది. మనం ఇప్పుడైతే ఈ వీడియోని ఇక్కడితో అయితే ముగించడం అయితే జరుగుతుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నేను మీ kadali lakshman kumar. విజయవాడలో నూతనంగా నిర్మించి తలపెట్టిన ఫ్లైఓవర్ సంబంధించిన విషయాలన్నీ కూడా ఇంతవరకు మనం తెలుసుకోవడం అయితే జరిగింది. ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి, అదేవిధంగా ఏమైనా సలహాలు ఉంటే కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. మనందరం కూడా రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం.